హలో అండి, నమస్తే. ఇప్పుడు మాట్లాడే టాపిక్ వచ్చేసి మహారాష్ట్రలో గత ఐదు సంవత్సరాలుగా రాజకీయంగా బీజేపీ ఒక ఆట ఆడి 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 మొత్తానికి శివసేన, ఎన్సీపీ రెండు పార్టీలను చీల్చి వాళ్ళకి కావాల్సినటువంటి డిజైర్డ్ రిజల్ట్ సాధించుకొని శివసేన ఫ్రాక్షన్కి సంబంధించినటువంటి ఏక్నాథ్ షిండేని వెన్నుపోటు పొడిచారంటే సక్సెస్ఫుల్గా సక్రమంగా పొడి చేశారనే చెప్పాలి. సో ఏక్నాథ్ షిండేకి దగ్గర దగ్గరగా యాభై ఏడు సీట్లు వచ్చాయి. బీజేపీకి నూట ముప్పై రెండు, ఇండిపెండెంట్లతో కలిపి నూట ముప్పై ఏడు సీట్లకు వెళ్ళిపోయారు. సో ఎన్సీపీ అజిత్ పవార్కి వచ్చేసి నలభై ఒక్క సీట్లు ఉన్నాయి. సో ఈ క్రమంలో ఏక్నాథ్ షిండే కూటమిలో ఉన్నా లేకపోయినా ఇండిపెండెంట్లు as well as you know Ajit పవార్తో కలిసి బీజేపీ గవర్నమెంట్ సక్సెస్ఫుల్గా ఫామ్ చేయగలుగుతూ, అండ్ అజిత్ పవార్కి దేవేంద్ర ఫడ్నవీస్కి ర్యాపో కూడా బాగుండటం వల్ల, వాళ్ళిద్దరి మధ్య సఖ్యత ఎక్కువ ఉండటం వల్ల, ఇది ఎలాంటి సఖ్యత అంటే వీళ్ళిద్దరు దొంగతనంగా దగ్గర దగ్గరగా మహారాష్ట్ర ప్రజానికం మొత్తం నిద్రపోతున్న టైంలో రెండు వేల పదిహేనులో తెల్లవారుజామున నాలుగున్నర ఐదు గంటల మధ్యలో ఇద్దరు వెళ్ళి దొంగచాటుగా ఎవరికి తెలియకుండా ప్రమాణ స్వీకారం చేసిన ఇద్దరు అంత మంచి మిత్రులు Devendra Fadnavis as well as Ajit Pawar అనేవాళ్ళు. సో అజిత్ పవార్ అనే వ్యక్తి comfortable with Devendra Fadnavis rather than you know Eknath Shinde అనేసి చాలా క్రిస్టల్ క్లియర్గా చెప్పారు. And centre you know Delhi B J P పెద్దల దగ్గర కూడా, ఆర్ఎస్ఎస్ వాళ్ళ దగ్గర కూడా చాలా క్లియర్గా చెప్పింది దేవేంద్ర ఫడ్నవీస్ అయితే బెటర్గా ఉంటుంది, ఎందుకంటే బీజేపీకి you know thumping majority వచ్చింది, ఇది బీజేపీ సెంట్రిక్గా you know election drive అయింది కాబట్టి దేవేంద్ర ఫడ్నవీస్ ముఖ్యమంత్రి అయితే బాగుంటుందని తన మనోగతాన్ని అయితే చెప్పే ప్రయత్నం చేశారు. సో ఇక్కడ ఏక్నాథ్ షిండే బీహార్ మోడల్ని బీజేపీ పెద్దల దగ్గర పెట్టే ప్రయత్నం చేశారు. బీహార్లో ఇప్పుడు నితీష్ కుమార్ పార్టీ బీ బీజేపీతో పొత్తులో ఎన్నికలు చేసింది. ఆ ఎన్నికలు చేసే క్రమంలో బీజేపీకి చాలా ఎక్కువ సీట్లు వచ్చి అందులో you know fifty percent of the సీట్సే JDU Nitish కుమార్కి వచ్చింది. అయినా కానీ అయినా కానీ ఎలక్షన్ ర్యాలీలో ఎలక్షన్ ముందు చెప్పినట్టు Nitish Kumar irrespective of seats Nitish కుమార్ని ముఖ్యమంత్రిగా కంటిన్యూ చేస్తామని చెప్పారు. అదే కంటిన్యూ చేశారు. తర్వాత బీజేపీకి తర్వాత నితీష్ కుమార్కి మధ్య గ్యాప్ వచ్చేసి కొద్ది రోజులు ఆర్జేడీ కాంగ్రెస్తో కలిసి గవర్నమెంట్ నడిపారు. మళ్ళీ వాళ్లకు you know కటీఫ్ చెప్పేసేసి మళ్ళీ బీజేపీతో కలిసి అక్కడ ప్రభుత్వం నడిపే ప్రయత్నం చేస్తున్నారు. సో ఇదే ప్రపోజల్ని అక్కడ శివసేనకి శివసేన ఇక్కడ you know మహారాష్ట్రలో ఎలా తక్కువ సీట్లు వచ్చి కూటమిలో you know ఎన్నికలు చేసిందో, దేవ you know Eknath Shinde ముఖ్యమంత్రిగా ఉండి ఎలక్షన్ మొత్తం చేశారు కాబట్టి ఇది నా వల్ల గెలిచిందని చెప్పే ప్రయత్నం చేస్తున్నప్పటికీ బీహార్ you know rule ఇక్కడ అప్లై కాదు. బీహార్లో ఏంటంటే ముందు అక్కడ మేము మాట ఇచ్చేసి ఉన్నాం అతనికి ముఖ్యమంత్రి చేస్తామని, ఎన్ని సీట్లు వచ్చినా అలాంటి మాట మీకు ఇక్కడ ఎవరికి ఇవ్వలేదు కాబట్టి ఖచ్చితంగా బీజేపీని ముఖ్యమంత్రిగా ఉండాలని మరీ ముఖ్యంగా అమిత్ షా గారు చాలా ఖరాఖండిగా you know Eknath షిండేకి చెప్పే ప్రయత్నం అయితే చేసేసారు. సో ఇక్కడ ఏదైతే you know Shiv Sena పార్టీని చీల్చి దురాశ అత్యాశతో వెళ్ళాడో ఏక్నాథ్ షిండే, బీజేపీ తగిన బుద్ధి చెప్పి వెనక్కి పంపించే ప్రయత్నం చెప్పి you know చేసే ప్రయత్నం అయితే చాలా సక్సెస్ఫుల్గా చేసింది. You know అన్నం పెట్టినోడికి సున్నం పెడితే ఎలా ఉంటుందంటే ఇది ఇలానే ఉంటుంది. బీజేపీతో రాజకీయంగా పొత్తు ఎలా ఉంటుందంటే మీరు చూడండి, బీజేపీతో పొత్తు ఒకప్పుడు tdp ఓడిపోయింది ఎన్నికల్లో, ఏఐడిఎంకే ఓడిపోయింది. ఇప్పుడు ఇక్కడ ఏక్నాథ్ షిండే గెలిచాడు కానీ ప్రయోజనం లేదు. ముఖ్యమంత్రి అతనికి ఇవ్వకుండా అతని గన్ను అతని భుజం మీద గన్ను పెట్టి శివసేన ఉద్ధవ్ ఠాక్రేని కాల్ చేశారు. సో ఉద్ధవ్ ఠాక్రేని తొక్కేసేసి ఇతను లేపారు. పోనీ ఇతనికి ఏమైనా ముఖ్యమంత్రి పదవి ఇస్తున్నారంటే లేదు, అది బీజేపీ గుంజుకునే ప్రయత్నం చేస్తుంది. అక్కడ ఇంకొకటి, ఇప్పుడు మహారాష్ట్రలో ప్రధానంగా ఆర్ఎస్ఎస్ హెడ్ క్వార్టర్ ఉంటాం, ఆర్ఎస్ఎస్ సెంటినరీ సెలబ్రేషన్ జరగబోయే క్రమంలో ఇక్కడ డెఫినెట్గా బీజేపీని ముఖ్యమంత్రి ఉండాలని ఆర్ఎస్ఎస్ కూడా పట్టుబట్టడంతో ఇంకా ఏక్నాథ్ షిండే చేసేదానికి కూడా ఏం లేదు. కొద్ది కొద్దిపాటి రెసిస్టెన్స్ రెసిస్టెన్స్ ఇవ్వడం తప్ప చేసేదానికి ఏం లేదు. ఆల్మోస్ట్ you know ఇది ఇది డీల్ డన్. Devendra Fadnavis ముఖ్యమంత్రి, ఏక్నాథ్ షిండే ఉప ముఖ్యమంత్రి, తర్వాత ఇంకొక ఉప ముఖ్యమంత్రిగా వచ్చేసి అజిత్ పవార్ ఉండేదానికి డీల్ డన్. ఇది I think ఈరోజు ఈవినింగ్ కానీ రేపు కానీ అనౌన్స్ చేసేదానికైతే చాలా క్లియర్గా అయితే చేసుకున్నారు. అండ్ ఆర్ఎస్ఎస్ ఇంకో ప్రపోజల్ కూడా you know B J P దగ్గర బీజేపీకి పంపించింది ఏంటంటే, Devendra Fadnavis ముఖ్యమంత్రి అయితే ఆర్ఎస్ఎస్ బీజేపీ కోఆర్డినేషన్ ఏదైతే ఉంటుందో అడ్మినిస్ట్రేషన్లో కూడా ఆర్ఎస్ఎస్ బ్యాక్గ్రౌండ్ నుంచి you know ఇచ్చే ఏదన్నా ఇన్పుట్స్ ఏది ఏదున్నా అది బీజేపీ ముఖ్యమంత్రి అయితే ఇంప్లిమెంట్ చేయడం ఈజీ అవుతుంది. అదే కానీ దీని ఏక్నాథ్ షిండేని కూర్చోబెడితే మళ్ళీ మనకి ఇబ్బంది వచ్చేదానికి ఆస్కారం ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో ముఖ్యమంత్రి అనే పదవి బీజేపీని దాటి అవతలకి వెళ్ళేదానికి ఆస్కారం లేదని చెప్పే ప్రయత్నం చాలా చాలా క్లియర్గా చెప్పారు. సో బీజేపీని ఏక్నాథ్ షిండే అనే వ్యక్తి ముఖ్యమంత్రి ఎలా అయ్యాడంటే శివసేనను చీల్చుకొని ఒక నలభై మంది ఎమ్మెల్యేలతో వెళ్ళటం వల్ల ఆ రోజు బీజేపీ చాలా డెస్పరేట్గా అక్కడ ఉన్న మహావికాస్ అఘాడి కాంగ్రెస్, శివసేన, ఉమ్మడి శివసేన, ఉమ్మడి ఎన్సీపీతో గవర్నమెంట్ నడుపుతున్న క్రమంలో ఈ ఎట్టి పరిస్థితుల్లో కాంగ్రెస్ భాగస్వామ్యంతో ఉన్న ప్రభుత్వం మహారాష్ట్రలో ఉండొద్దు మనకు దృఢ నిశ్చయంతో ఫిక్స్ అయ్యి ఫిక్స్ అయ్యి ఫిక్స్ అయ్యి రెండు సంవత్సరాలు గవర్నమెంట్ నడిపిన క్రమంలో కోవిడ్ టైంలో ఏక్నాథ్ షిండే అనే ఒక చేప కేరేశారు. ఆ చేప గా బీజేపీ గాలానికి దొరికేసింది. దొరికిన చేపని రెండు సంవత్సరాలు బతకనిచ్చారు. ఇప్పుడు సక్సెస్ఫుల్గా వీళ్ళకు అవును వీళ్ళ అవసరాలు ఎన్నికల వరకు తీర్చుకున్నారు. వీళ్ళకి కావాల్సిన మెజారిటీ వచ్చింది. ఇప్పుడు ఏక్నాథ్ షిండేని you know గాలంలోంచి తీసేసి నీటిలోంచి తీసి బయట వేసేసే ప్రయత్నం చేశారు చాలా సక్సెస్ఫుల్గా. అప్పుడు మీరు తీసుకొచ్చారు, నలభై మంది ఎమ్మెల్యేలతో వచ్చారు, మీకు రెండు రెండున్నర సంవత్సరాలు ముఖ్యమంత్రి ఇచ్చి రివార్డ్ చేశాము. అప్పుడు Devendra Fadnavis ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఇప్పుడు బీజేపీకి ల్యాండ్ స్లైడ్ మెజారిటీ వచ్చింది. ఖచ్చితంగా బీజేపీ ముఖ్యమంత్రి ఉండాలి, మీరు ఉప ముఖ్యమంత్రిగా ఉండాలని బీజేపీకి సంబంధించిన కేంద్ర నాయకత్వం కంప్లీట్గా ఖరాఖండిగా ఏక్నాథ్ షిండేతో చెప్పడం అయితే జరిగేసింది. దీనికి ఎలా రావాలి, ఎలా ఏంటిది, ఇక్కడ మరాఠా కమ్యూనిటీ ముఖ్యమంత్రిగా ఉండాలని కోరుకుంటారు. ఏక్నాథ్ షిండే మరాఠా కమ్యూనిటీ నుంచి ఉన్న వ్యక్తి. ఇప్పుడు మరాఠాలు ఎలా ఫీల్ అవుతారు, ఈ మరాఠాలో ఉండే మళ్ళీ ఈ కోపాన్ని you know చల్లబరచాలంటే ఎలా అంటే దీనికి కూడా బీజేపీ ఇంకో సొల్యూషన్ చెప్పింది. అదేంటి అంటే మరాఠా వర్గానికి చెందినటువంటి ఏక్నాథ్ షిండేనే Devendra Fadnavis యొక్క పేరుని ముఖ్యమంత్రిగా ప్రతిపాదిస్తే మరాఠా వర్గంలో కొంచెం you know you know కొంచెం పాసిఫై చేసేదానికి ఆస్కారం ఉంటుందనేసి బీజేపీ ఆ ప్లాన్ కూడా బీజేపీనే రెడీ చేసింది. ఇప్పుడు ఏక్నాథ్ షిండేకి బీజేపీ వాళ్ళు ఇచ్చింది తీసుకోవడం, బీజేపీ వాళ్ళు చెప్పింది చేయడం, బీజేపీ వాళ్ళ అవసరాలకి అనుగుణంగా బీజేపీ వాళ్ళు ఇచ్చింది తీసుకొని నడవడం తప్ప చేసేదేం లేదు. ఎందుకంటే అజిత్ పవార్ అనే వ్యక్తికి నలభై ఒక్క ఎమ్మెల్యే సీట్లు ఉన్నాయి, ఒక నలుగురు ఐదుగురు ఇండిపెండెన్స్ ఉన్నారు. అక్కడ కావాల్సింది నూట నలభై ఐదు, నూట ముప్పై రెండు బీజేపీ, నలభై ఒకటి ఎన్సీపీ అజిత్ పవార్ కలుపుకుంటే దగ్గర దగ్గర నూట ఎనభై నూట డెబ్బై దాటేస్తుంది. సో కావాల్సిన దానికంటే ఎక్కువ నంబర్ ఉంది కాబట్టి ఇప్పుడు ఏక్నాథ్ షిండే బీజేపీ చెప్పిన దానికి బీజేపీ ట్యూన్స్కి డాన్స్ చేయడం తప్ప రాజకీయంగా మహారాష్ట్రలో కొత్తగా ఆయన చేసేదేం లేదు, ఇచ్చిన దాంతో సర్దబెట్టుకొని ముందుకెళ్ళటం తప్ప. ఏక్నాథ్ షిండే అనే వ్యక్తి రాజకీయంగా ఎక్కువ తక్కువ చేసేదానికి లేకుండా అయిపోయింది ఇప్పుడు. సో బీజేపీ రాజకీయాలు ఎలా ఉంటాయంటే ఇలా ఉంటాయి, అవసరం వచ్చే వరకు వాడుకుంటారు, అవసరం వచ్చిందా వాళ్ళు బలపడ్డారా అవతలోళ్ళని ఎలా తొక్కాలంటే అలా తొక్కేస్తారు. కనీస రాజకీయ మర్యాద గౌరవాలు కూడా ఇవ్వరు. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో వాళ్లకు కంప్లీట్ మెజారిటీ ఉన్న క్రమంలో andhrapradesh ముఖ్యమంత్రి chandrababunaidu పొత్తులో భాగస్వామిగా ఉన్నా కానీ ఢిల్లీలో ఆయనకు టైంకి అపాయింట్మెంట్లు దొరకలేదు. వాళ్లకు బలం ఉంటే చాలా చాలా ఘోరంగా చాలా హీనంగా చూస్తారు వాళ్ళు. andhrapradesh ముఖ్యమంత్రి కోయిలేషన్లో పార్ట్నర్గా ఉన్నారు, స్టిల్ ఢిల్లీలో అపాయింట్మెంట్ ఇచ్చేదానికి వెయిట్ చేయాల్సి వచ్చింది. అలా ఉంటుంది బీజేపీ ట్రీట్మెంట్. ఏఐడిఎంకే పరిస్థితి చూసాం, బీజేపీ తొంటకాగారు ఎంటకాగారు. ఈలోపు ఈ ఈసారి ఇప్పుడు చూస్తే లాస్ట్ అసెంబ్లీ ఎన్నికల్లో ఏమో మిజరబుల్గా ఓడిపోయింది, మొన్న పార్లమెంట్లో మిజరబుల్గా ఓడిపోయింది. సో బీజేపీ బీజేపీతో అంటగాగిన జేడీయూ కూడా బీహార్లో తన బలాన్ని గ్రాడ్యువల్గా తగ్గించుకుంటూ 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 వచ్చి ఈరోజు ఒక నలభై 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 ఐదు సీట్ల మధ్యలో ఆగిపోయింది జేడీయూ. అదే బీజేపీ తన బలాన్ని పెంచుకుంటూ పెంచుకుంటూ ముప్పై నలభై సీట్లలో ఉండాల్సిన బీజేపీ దాని బలాన్ని పెంచుకుంటూ దగ్గర దగ్గరగా డెబ్బై సీట్ల దాకా వెళ్ళిపోయింది. సో బీజేపీ బలం పెరుగుతూ ఉంది బీహార్లో అసెంబ్లీలో, జేడీయూ you know J D U బలం తక్కువ వస్తుంది. సో బీజేపీతో రాజకీయ సావాసం అనేది ఖచ్చితంగా అది ఉరితాడే, ఏదో ఒక రోజు మెడకు చుట్టుకోక తప్పదు. అది ఇది ప్రూవెన్ ఎగ్జాంపుల్స్ చెప్తున్నాను నేను. చూడండి పీడీపీ పరిస్థితి జమ్మూ కాశ్మీర్లో కూడా ఉన్నారు. ఈరోజు మొన్న అసెంబ్లీ ఎన్నికలు జరిగితే పీడీపీ జ కశ్మీర్ వ్యాలీలో ప్రజలు పీడీపీని నమ్మే పరిస్థితులు లేరు. వీళ్ళకి ఏమాత్రం సీట్లు ఇస్తే వెళ్ళి బీజేపీతో కలిసి మళ్ళీ మనం నెత్తి నెక్కి రుబ్బుతారు వీళ్ళు, తొక్కుతారు అనేసి కశ్మీర్ వ్యాలీలో ఉన్న ప్రజలు భయపడి పీడీపీకి మినిమం ప్రజెన్స్ ఇవ్వాల అసెంబ్లీలో. మినిమం అంటే మినిమం ఇవ్వాల. ఒక ముఫ్తీ గారు గెలిచినట్టున్నారు, మెహబూబా ముఫ్తీ గారు, ఆవిడ తప్ప ఇంకెవరు ఆ పార్టీ నుంచి గెలవలేదంటే కశ్మీర్ వ్యాలీలో ప్రజలు పీడీపీని ఎంత you know శత్రువుగా చూశారో చూడండి. ఒకప్పుడు లోయలో చాలా బలమైన పార్టీ అది, కేవలం బీజేపీతో పొత్తు వల్ల అంత దారుణంగా ఓడిపోయింది. ఇప్పుడు andhrapradesh లో కూడా T D P as well as you know Janasena పార్టీలు బీజేపీ రూట్ మ్యాప్ ప్రకారంగానే పరిపాలన సాగిస్తే andhrapradesh లో పర్టికులర్లీ pawankalyan గారికి రాజకీయంగా కోలుకోలేని దెబ్బ అయితే తగులుద్ది. ఇప్పుడు ఏక్నాథ్ షిండేని చూస్తున్నాం, మెహబూబా ముఫ్తీని చూసాం మనం, పక్కనే తమిళనాడులో ఏఐడిఎంకేని చూసాం, వాళ్ళ పరిస్థితి ఏంటో రాజకీయంగా ఈరోజు రాష్ట్రంలో. నితీష్ కుమార్ లాంటి you know big leader కూడా తన బలాన్ని తగ్గించుకుంటూ వస్తున్నారు. బీజేపీతో వెళ్ళి బీజేపీ బీజేపీ తెలియకుండా వాళ్ళ బలాన్ని పెంచుకుంటూ ఉంటుంది you know మిత్రపక్షాలన్నింటినీ వాడుకొని. సో andhrapradesh లో కూడా ఖచ్చితంగా బీజేపీ ఎఫెక్ట్కి ఫస్ట్ బలైపోయే వ్యక్తి pawankalyan గారే ఉంటారు. ఎందుకంటే chandrababunaidu గారు చాలా బ్యాలెన్స్డ్గా ఉంటున్నారు బీజేపీతో. హిందుత్వాన్ని ఎంత మరీ బీజేపీ వాళ్ళు చెప్పినట్టు నెత్తినెక్కించుకోవట్లేదు chandrababunaidu గారు. కానీ pawankalyan గారు శృతి మించి మరీ you know BJP యొక్క వాదాన్ని ఎత్తించుకున్నారు. అది andhrapradesh రాజకీయాల్లో సెట్ కాదు. ఆంధ్ర మహారాష్ట్రలో వర్కౌట్ అవ్వట్లా, బీహార్లో అవ్వట్లేదు, తమిళనాడులో అవ్వట్లేదు.
సో andhrapradesh లో ఎలా అవుతుంది? అయ్యేదానికి ఛాన్స్ లేదు కదా. బీజేపీ శృతి మించి పక్కన వాళ్ళతో చేయిస్తూ ఉంటే దానివల్ల బీజేపీ లబ్ధి పొందాలని చూస్తుంది. పక్కన ఎవరైతే శృతి మించి బీజేపీ చే నేను ట్యూన్స్కి ఎవరైతే ఆడతారో వాళ్ళకి you know రాజకీయంగా లబ్ధి పొందేదానికి ఆస్కారం లేదని ఇవి ఎగ్జాంపుల్స్. అది పీడీపీ అవనివ్వండి, జేడీయూ అవనివ్వండి, ఏఐడిఎంకే అవనివ్వండి. ఈరోజు షిండే లైవ్ ఎగ్జాంపుల్, షిండే సేన నలభై మందిని తీసుకొని వచ్చి పార్టీని వెన్నుపోటు తనకు రాజకీయంగా ఆటో డ్రైవర్ స్థాయి నుంచి ఎదిగేదానికి అవకాశం ఇచ్చిన పార్టీకి వెన్నుపోటు పొడిచి వచ్చేసాడు. ఏమన్నా అంటే హిందుత్వం అంటారు. ఏ బీజేపీతో ఉంటేనే హిందుత్వమా? బీజేపీకి ఏమైనా పేటెంట్ రైట్స్ ఉన్నాయి హిందూ హిందువుల మీద అందరి మీద? లేవు కదా. ఆర్ఎస్ఎస్ ఆర్ఎస్ఎస్కి ఏమైనా పేటెంట్ రైట్స్ ఉన్నాయి? లేవు కదా. బీజేపీతోనే ఉంటే హిందుత్వం, బీజేపీతో లేకపోతే హిందుత్వం, ఇదే మాదన. అంటే బీజేపీకి ముఖ్యమంత్రి కుర్చీ ఇచ్చేసి వాళ్ళ కింద ఊడిగం చేస్తా ఉంటే అది హిందుత్వమా? వేరే పార్టీలో వేరే వేరే పార్టీలతో పొత్తు పెట్టుకుని ముఖ్యమంత్రి అయితే అది హిందుత్వాన్ని కో వదిలేసినట్ట? ఇదేం లెక్క అసలు? మహారాష్ట్రలో ఇది వింత వాదన ఈ బీజేపీ వాళ్ళది. అంటే బీజేపీతో ఉండి బీజేపీని ముఖ్యమంత్రిని చేస్తా ఉంటే అది హిందుత్వంతో ఉన్నట్టు, బీజేపీని కాదనేసి బీజేపీ ముఖ్యమంత్రి పదవి ఇవ్వకపోయినా అక్కడే ఉండాలి. బీజేపీతో కాదు ముఖ్యమంత్రి పదవి మాకు కావాలి, రాజకీయంగా మేము కూడా ముఖ్యమంత్రులు అవ్వాలనేసి ఏదన్నా పార్టీకి ఉద్ధవ్ ఠాక్రే లాంటి వాళ్ళకి కలిగిందనుకోండి, వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళతో ఎన్సీపీ వాళ్ళతో కలిసి గవర్నమెంట్ ఫామ్ చేస్తే హిందుత్వాన్ని వదిలేసి ఒక దుష్ప్రచారం. ఏంటి బీజేపీకి హిందుత్వానికి సంబంధం ఏంటి అసలు? బీజేపీ వాళ్ళు ఎవరు అసలు హిందుత్వం గురించి హిందుత్వం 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 అనే దానికి వాళ్ళకైనా పేటెంట్ రైట్స్ ఉన్నాయి భారతదేశంలో హిందువుల మీద? ఆర్ఎస్ఎస్కి ఏమన్నా ఉందా? ఇదొక వింత వాదంతో పాపము ఆ ఏక్నాథ్ షిండేని అడ్డంగా వాడేసేసి ఈరోజు ఎటు కాకుండా తీసి పక్కన పడేశారు. ఇప్పుడు రేపు Devendra Fadnavis ముఖ్యమంత్రి అయితే ఏక్నాథ్ షిండే కంటే కూడా అజిత్ పవార్ చాలా పవర్ఫుల్గా తయారైపోతాడు. ఎందుకంటే వాళ్ళిద్దరి మధ్య సఖ్యత చాలా బాగుంది. ఇది తోడు దొంగలు Ajit Pawar as well as Devendra Fadnavis. వీళ్ళిద్దరూ మహారాష్ట్ర ప్రజానికం మొత్తం పడుకున్న టైంలో రా తెల్లవారుజాము నాలుగు నాలుగున్నర గంటలకు రాజ్భవన్కి వెళ్ళి ప్రమాణ స్వీకారం చేశారు దొంగతనంగా. అంత అంత కోఆర్డినేషన్ ఉంటుంది ఇద్దరి మధ్య. సో వీళ్ళిద్దరు కలిసి ఖచ్చితంగా ఏక్నాథ్ షిండేని సైడ్ లైన్ చేసేస్తారు రాజకీయంగా చూడండి రాబోయే రోజుల్లో. సో షిండే ఖచ్చితంగా ఏదైతే తను వినో వేరే పార్టీకి జన్మనిచ్చిన రాజకీయ జన్మనిచ్చిన పార్టీకి వెన్నుపోటు పొడిచాడో ఆ వెన్నుపోటు ఇప్పుడు బీజేపీ ద్వారా తను పొందే ప్రయత్నం వినో పొందు పొందబోతున్నాడు. ఇంకా అది చెరపకురా చెడేవి అనేది ఊరుకునే కాదు, ఇదిగో ఇలానే ఉంటాయి. వాళ్ళని చెరిపే ప్రయత్నం చేస్తే ఇప్పుడు వీళ్ళు ఈయన చెరిపారు. రాజకీయంగా ఎన్ని సీట్లు వచ్చి కూడా బీజేపీ అడుగులకు మడుగులు వచ్చే పరిస్థితి. Thank you.